ఇప్పుడు ఇక్కడ పైన మార్కింగ్ చేసుకున్నా, ఇది పైన మేము లోడింగ్ చేస్తాం కాబట్టి ఒక వన్ ఇంచ్ ఖర్చు పెట్టుకుంటున్నాం. చేయి పొడవు వచ్చేసి ఇరవై మూడు, ఇరవై మూడు. ఇక్కడ నేను రెండు పావు కప్స్ చేస్తా. ఇది రెండు పావు పెట్టా, మనకు మళ్ళీ ఖర్చు కావాలి. ఇక్కడ ఒక పావు ఇంచు షేప్ పెట్టాలి. ఇక్కడ ఇది ఈ షేప్ పెట్టకుండా చాలా మంది స్ట్రైట్గా తీస్తే జాయింట్ లాక్కుంటుంది, చాలా మంది కట్ చేస్తూ ఉంటారు. అలాగే కప్స్ సరిగ్గా కూర్చోదు, ఈ షేప్ ఇవ్వాలి. ఇక్కడ కప్స్ వచ్చేసి నాకు పావు తక్కువ పది, పాయింట్ తక్కువ ఐదు సగము, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెంచుకుందాం. సింగిల్ ఫిల్టు, సైడ్లో లోడింగ్ కోసం ఖర్చు. ఇప్పుడు ఇక్కడ సంకటం చేయాలి. చేతికి సంకటం చేయడానికి ఛాతీలో నుంచి ఎనిమిదో భాగం, ఛాతీ వచ్చేసి ముప్పై ఎనిమిదిన్నర. దీన్ని ఎనిమిది భాగాలు మీరు క్యాల్కులేట్ చేసుకోండి, క్యాల్కులేటర్లో కొట్టండి. ముప్పై ఎనిమిదిన్నర, ముప్పై ఎనిమిదిని చేద్దాం, పావు తక్కువ ఐదు వస్తుంది. ఇప్పుడు దీనికి పావు తక్కువ ఐదు ఇక్కడ తయారు పెట్టుకోవాలి. పావు తక్కువ ఐదు, పావు తక్కువ ఐదు వచ్చేసి ఎనిమిదో భాగం తయారు పెట్టుకోవాలి. రింకల్స్ రావు, ఇలా మీరు దింపితే రింకల్స్ రావు. ఇక్కడ కండకాడు వచ్చేసి లూజు పదిహేను, ఇది ఏడున్నర, ఇది ఖర్చు. లోడింగ్ కోసం ఖర్చు పావు ఇంచు చాలు. ఓవర్లాక్ చేసే మాట అయితే ఒక హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేసుకోండి. ఓవర్లాక్కి హాఫ్ ఇంచు వెళ్ళిద్ది ఖర్చు, లోడింగ్కి పావు ఇంచు సరిపోయింది. ఇప్పుడు మనం ఈ మార్కింగ్లో కటింగ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ సంఖ ఎంత వచ్చిందో చూసుకుందాం ఒకసారి. ఇలా సంఖ కూడా కొలుసుకోవాలి. చూడండి, ఇది పదకొండు పావు వచ్చింది. ఆ సంఖ మనకు పదకొండు వచ్చింది, ఇది పదకొండు పావు వచ్చింది. ఇది కుట్టేటప్పుడు ఇంకొంచెం సాగుతుంది, పదకొండున్నర అయింది. ఇది దౌడు కుడతాం కదా లోడింగ్కి, అప్పుడు ఇది పదకొండున్నర అయింది. చేతి సంఖ ఎక్కువ ఉండాలి, బాడీ సంఖ తక్కువ ఉండాలి కటింగ్లో. చేతి సంఖ తగ్గితే బాడీ సంఖ పెరిగితే ఇంకా అది ఫెయిల్ అయిపోయినట్టే. కటింగ్లో మీరు చేతి సంఖని ఎక్కువ వచ్చేలాగా, బాడీ సంఖని కొంచెం తక్కువ వచ్చేలాగా కటింగ్ చేసుకోండి. ఇక్కడ లైట్కి ఇలా షేప్ ఇస్తే ఇక్కడ పెద్దగా లూజ్ కనబడదు. ఇక్కడ మోచేయి కాడ మనకి ఎముక లావు ఉంటుంది. ఇక్కడ ఇక్కడ ఫిల్ట్ వేస్తే మళ్ళీ మనకు షేప్ మారిద్ది, ఇలా వచ్చిద్ది. ఫిల్ట్ వేసినాక ఇది షేప్ మారి ఇలా వస్తుంది. మనం ఒక ఫిల్ట్ యాడ్ చేస్తాం కాబట్టి. ఇప్పుడు మనం ఇక్కడ రెండున్నరకు ఒక పాయింట్ వచ్చింది, మీకు దాంట్లో ఒక బాక్స్ చూపించాను కదా, రెండున్నరకు ఒక పాయింట్. ఇక్కడ ఇంచు ఇంచు పావు గుంట కొడదాం, ఇంచు పావు. ఇక్కడ వచ్చేసి పాయింట్ తక్కువ రెండు షోల్డర్ల సెంటరు, ఇంచున్నర నుంచి షోల్డర్ డౌన్ చేయాలి, ఇంచున్నర నుంచి. ఈ గుంట అనేది ఒక బ్యాలెన్స్గా చక్కగా తీస్తేనే మనకి ఎదురు ఫోల్డింగ్స్ పడవు, చేతులు మెలికలు ఉండవు. ఇవి మీరు జాగ్రత్తగా తీసుకోవడం అలవాటు చేయండి. మీకు చేతి మెలకలు పడడం అనేది వెళ్ళిపోతుంది. ఇది బాగా డౌన్ చేస్తే చేతులు మెలకలు పడవు, ఎందుకంటే ఛాతీలో నుంచి ఎనిమిదో భాగం డౌన్ అయ్యే కొద్దీ ఏమైంది, ఫిట్టింగ్ వైపుకి వచ్చింది. అప్పుడు మీకు రింకల్స్ రింకల్స్ అనేవి ఉండవు చేతికి. ఇక్కడ బ్యాక్ని కూడా కొంచెం మనం సరి చేసుకోవాలి, వెనక కూడా జిల్లా లేకుండా ఉంటుంది. ఇక్కడ రెండు జాయింట్లు సమానంగా ఉండాలి.